రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా అరెస్టులను నిరసిస్తూ ఏఐవైఎఫ్ మీడియా ముఖంగా ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసు యంత్రాంగానికి శిక్షణ తరగతులు కంపల్సరీగా అవసరం అని చెప్పేసి గట్టిగా అంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏఐవైఎఫ్ నాయకులని అక్రమంగా అరెస్టు చేయడం ఎంతవరకు సబబు అని నిలదీస్తుంది. ఇక ఎటువంటి ప్రభుత్వ కార్యాలయాలు ముట్టడి కార్యక్రమాలకు పిలుపు ఇవ్వకున్నా కూడా పోలీసులు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఏఐవైఎఫ్ నేతలని అక్రమంగా అరెస్టు చేయడాన్ని వారు ఖండించారు. బేషరతుగా తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ కోరుతోంది. ఈ సందర్భంగా కల్లూరు ధర్మేందర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో రాష్ట్ర పోలీసులు ఆయా పార్టీ ప్రజా సంఘాలకు సంబంధం లేకున్నా, ఎటువంటి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలకు పిలుపు ఇవ్వకున్నా కూడా అక్రమంగా అరెస్టు చేయడం ఇది అప్రజాస్వామికమని వారు చెప్తున్నారు. ఇక వామపక్ష కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ వాటి అనుబంధ ప్రజా సంఘాలన్నీ సమాజ హితాన్ని, ప్రజా వ్యతిరేక విధానాలపైన కేంద్ర రాష్ట్ర పాలకుల తీరును నిరసిస్తూ నిరంతరం పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తోందని, రాజీలేని పోరాటాలు కూడా చేపడుతుందని వారు అంటున్నారు. కానీ ఏ కార్యక్రమాలు ఉన్నా ముందుగానే బహిరంగంగా ప్రచారం చేయడం, నిరసనలు ముట్టడీలు చేపడతామని వారు ఖరాఖండిగా చెప్తున్నారు. కానీ ఇవేమీ పట్టకుండా పోలీసు యంత్రాంగం, ఇంటెలిజెన్స్ వ్యవస్థ, కాంగ్రెస్ ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్య పోకడలనే ఈ ప్రభుత్వం కూడా అనుసరిస్తుందని వారు ధ్వజమెత్తారు. ఇక రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా వీళ్ళు నీరుగార్చేలా అధికారుల పోకడలు జరుగుతున్నాయని చెప్పేసి ఇదంతా అప్రజాస్వామికమని అంటున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో రాజ్యాంగం ప్రసాదించినటువంటి పోరాట హక్కులను కూడా గౌరవించాలని, అరెస్టులతో అణిచివేత ధోరణిని కట్టడి చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా కొద్దిమంది పోలీస్ అధికారులు రాజకీయ అవగాహన లోపంతో ఏ పార్టీ సంఘాలు పిలుపు ఇచ్చిందో, ఎవరు ఆయా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో, ఎవరిని అదుపులో తీసుకోవాలో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి వాళ్ళు విమర్శిస్తున్నారు.